కృపాభరితుడైన మా యేసు ప్రభ, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మీ సన్నిధానంలో మేము కూడి ప్రార్థించేటటువంటి భాగ్యాన్ని, వాక్యాన్ని వినే భాగ్యాన్ని మా అందరికీ మీరు ప్రసాదించారు. అందుకే వేలాది వేల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ కనికరం చాలా గొప్పది స్వామి, నీ దయ కూడా చాలా గొప్పది ప్రభా. మా దేశము, మా దేశం యొక్క రైతుల పరిస్థితి నిజంగా బాగాలేదు తండ్రి, కనికరించండి. మా దేశపు రైతుల యొక్క వ్యవసాయమును తండ్రి అభివృద్ధి చేయండి. మా దేశం యొక్క రైతుల ఫలసాయాన్ని అభివృద్ధి చేసి మంచి ఖరీదుకు అమ్ముటకు దేవా కృప చూపెట్టండి. ప్రతి వారి పట్ల మీ కనికరాన్ని చూపెట్టి మీరు ఒక అద్భుతమైన కార్యము చేయండి. ఎవరు పేదలుగా ఉండి నాయన నష్టపోతూ అప్పుల పాలై తండ్రి ఆత్మహత్యలు చేసుకునేవారుగా కాకుండా మీరే కార్యము జరిగించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. డిసెంబర్ మాసం పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు. ప్రియులారా, మొదటి రాసుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభువు సహాయం చేయని. రాసైన అహాబు నగరును ఆనుకుని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అనే విషయాలు మాట్లాడుతూ ఉన్నాము. వాస్తవానికి నిన్నటి దినాన నేను వాక్యాన్ని పంపలేదు. ఎందుకంటే నాకెక్కువ జ్వరం వచ్చి మాట్లాడలేనంత పరిస్థితి. నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను.
చాలా ఇబ్బందికరంగా మారాది. ఆ కారణాన నిన్న వాక్యం పంపనందుకు దయచేసి వాక్యం వినే బిడ్డలందరూ కూడా నన్ను క్షమించాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. దయచేసి నా కొరకు, నా ఆరోగ్యం కొరకు ప్రార్థించాలని ప్రత్యేకంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, దేవుని పిల్లలు, మీరు బాగా గమనించవలసిన విషయం, అహాబు రాజు కదా, నాబోతు వ్యవసాయదారుడు కదా. అహాబు రాజు అయిన వ్యవసాయము చేసుకునే తత్వం కలిగిన వాడు. అహాబు రాజు నగరుకి ఆనుకొని నాబోతుకి ఒక ద్రాక్ష తోట ఉండేది. అహాబు ఇప్పుడు నాబోతుతో అంటున్నాడు, ఏమండి, మీ ద్రాక్ష తోటను నాకు ఇస్తే నేను దానికంటే మంచి ద్రాక్ష రస ద్రాక్ష తోటను మీకు ఇస్తాను, లేదా మీకు అనుకూలమైన ఎడల దాన్ని క్రయమునకిస్తే నేను కొనుక్కోగలను అని చెప్పాడు. అహాబు మాట్లాడిన విషయాలలో తప్పేమీ లేదు. అయితే అహాబు రాజు మాట్లాడిన విషయంలో ఒక తప్పితముంది. ఏమిటది అని అడిగితే, రాజుగారి కోటను ఆనుకొని, నగరును ఆనుకొని ద్రాక్ష తోట ఉండడం ఒకటి. రెండవది, ఆయన ద్రాక్ష తోటనిస్తే నేను కూర తోటల్ని నాటుకుంటాను అని చెప్పాడు. ప్రియులరా, బాగా గమనించాలి. కూర తోట వ్యవసాయం వేరు, ద్రాక్ష తోట వ్యవసాయం వేరు. యేసు ప్రభుల వారు కూడా యెషయా గ్రంథం ఐదవ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడుతూ, నాకొక ద్రాక్ష తోట ఉంది, దాన్ని బాగా పదును చేసి నేలను బాగా దున్ని రాళ్లన్నీ తీసి పారవేసి చక్కగా దాన్ని ద్రాక్ష తోటగా చేశాను. దానికి ఒక బురుసును కూడా కట్టాను. అది కాపు కాసి అది ఫలములు ఇచ్చాది. ఆ ఫలములు నేను తింటే అవి చేదు ద్రాక్ష రసాలు.
చేదు ద్రాక్ష పండ్లు, ఇంకా ఆ ఫలసాయానికి నేనేం చేయాలి అని కంచె ఊడదీసేశాను. దానిని పశువులు తొక్కాయి, పాడు చేశాడు అని చెప్పాడు ప్రభుల వారు. ఈ ద్రాక్ష తోట ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించినటువంటిది. ప్రజలను దేవుడు ఎంతో సంరక్షించి పోషించాడు. కానీ ఆ ప్రజలు దేవుని మాట ఎరుగకపోయిరి, దేవునికి విధేయత చూపెట్టకపోయిరి, దేవునికి లోబడకపోయిరి. అయితే ఆ కృప కలిగినటువంటి దేవుడు మరలా ఇంకొక ద్రాక్ష తోటను వేసుకున్నాడు. నేను ద్రాక్షవల్లిని, యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో, మీరు తీగలై ఉన్నారు, నాయందు అంటుకట్టబడి ఉంటే బహుగా ఫలిస్తారు, నాకు మీరు వేరై ఏమీ చేయలేరు అని చెప్పాడు. ఆ రీతిగా మీరు ఫలించాలంటే బాగా ద్రాక్ష చెట్టును చూసి దానిలో పనికిరాని తీగను కత్తిరించాలి, అప్పుడు మీరు ఫలిస్తారని చెప్పాడు. ప్రియులారా, కాబట్టి ద్రాక్ష తోటలో పనికిరాని తీగలు ఉంటాయి. ఆ ద్రాక్ష తోటను వ్యవసాయం చేసే రైతు వారికి పనికొచ్చే తీగ ఏదో, పనికిరాని తీగ ఏదో ఆయన ఎరుగును. ఆ పనికిరాని తీగను జాగ్రత్తగా కత్తిరించినప్పుడే ఆ చెట్టు ఫలించడం ప్రారంభిస్తుంది. ఆ చెట్టు ఫలిస్తే ఆ చెట్టు కాపులు చాలా ఉంటాయి. ఆ చెట్టు పైకెళ్ళి పందిరి మీద బాగా ప్రాకుతూ గుత్తులు గుత్తులుగా పండ్లు ఫలి ఫలిస్తుంది. రైతు వారికి ఎక్కువ లాభాన్ని చేకూర్చి పెడతాది. అదేవిధంగా కూరతోట ఆ యొక్క వ్యవసాయాన్ని చూస్తే దాన్ని పెద్దగా దున్నాల్సిన పని లేదు. ఒక పర్యాయం, రెండు పర్యాయాలు దున్ని అందులో కూర విత్తనాలు నాటచ్చు లేక చల్లచ్చు. ఆ కూర తోట నాటిన తర్వాత దాని చుట్టూ కంచె వేయచ్చు, వేయకపోవచ్చు. దానికి మంచినీళ్ళేమీ పెట్టక్కర్లేదు. మురికి కాలువ నీళ్లు పెట్టినా సరే అది చక్కగా పెరిగిపోతుంది.
అది ఎక్కువ కాలం పంటేమీ కాదు. ఓ నెల మూడు నెలలకంతా కూడా అది పంట వస్తూ ఉంటుంది. ఆ రీతిగా ద్రాక్షరసము వాటి ఫలసాయము ఖరీదెంత, ఇప్పుడు ఈ కూర తోట ఖరీదెంత? మార్కెట్కి వెళ్ళి మనము ద్రాక్ష పండ్లు అడిగితే ఎంతో రేటు చెప్తారు. అయితే కూర తోటకి వెళ్ళి కూర మొక్కలను అడిగితే వారు రెండు రూపాయలు, పది రూపాయలు, లేకపోతే ఐదు రూపాయలు, పది రూపాయల లోపుగా ప్రతి కూర మొక్క కట్ట మనకు దొరుకుతుంది. ఇప్పుడు రాజు అంటాడు, నా నగరుని ఆనుకున్న ద్రాక్ష తోట నాకు ఇస్తే నాబోతు నేను నీకు వేరొక పొలాన్ని ఇస్తాను, లేదా నేను క్రయమునకే అయినా సరే కొనుక్కుంటాను అని చెప్పాడు. అయితే కూర కూర తోట వేసుకుంటాను దీన్ని అని చెప్పాడు. ఈ రోజున నాబోతు ద్రాక్ష తోట ఒక సంఘానికి సాదృశ్యమై ఉంది. అయితే అహాబు రాజు దాన్ని కూర తోటకు మార్చుకుంటానని చెప్తూ ఉన్నాడు. కూర తోట సంఘానికి సాదృశ్యం కాదు. అది మురికి కాలువలో నీటితో పండేటటువంటిది. పశువులు మేసేస్తాయి. ద్రాక్ష చెట్లను పశువులు మేయవు. ప్రియులరా, ద్రాక్ష చెట్లు ప్రకాండము పైకి పెరిగి పందిరి మీద తీగలు వేసి అది పండుతూ ఉంటుంది. కూర తోట కిందనే ఉండి అది పైరు పెరుగుతుంది. ఎప్పుడైనా సరే పశువులు దాన్ని మేసే అవకాశాలు ఉన్నాయి. అటువంటి కూర తోట నేను నాటుకుంటాను అని రాజు అడిగాడు. ఈ రోజున చాలామంది ధనవంతులు సంఘమును కూరతోటగా మార్చేసుకుంటూ ఉన్నారు. నన్ను బాగా గమనించాలి. సంఘాన్ని కూరతోటగా మార్చడం అంటే చాలామంది భక్తులు ఈ రోజున సంఘము సంఘములో బోధించవలసిన విధానాలు, చేయవలసిన ప్రార్థనలు, సంఘ క్రమాలు, సంఘ పద్ధతులు అన్నీ కూడా మార్చేసుకుంటూ ఉన్నారు. వారికి అనుకూలంగా చెప్తూ ఉన్నారు. ప్రజలు అమాయకులు కాబట్టి ఆ ప్రజలు నేరుగా ఆ కూర మొక్కలకే అలవాటు పడే పరిస్థితి ఏర్పడ్డది. దేవుడు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను. ఆమేన్.